Hi friends, welcome back to my channel Sri dress making. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ చూపించాలనుకుంటుంది ఏంటంటే, ఈ కొంచెం యూస్ఫుల్ వీడియో, ఇది అమ్మాయిలందరికీ యూజ్ అయ్యే వీడియో. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ మనకి stretch marks అనేవి వస్తాయి కదా స్టమక్కి. సో ఆ టమ్మీ నీట్గా క్లియర్గా ఉండాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పి, దానికి యూజ్ చేయాల్సిన లోషన్ ఏంటి అని చెప్పి చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇది నా ఫ్రెండ్స్ రిక్వెస్ట్ మీద ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కొంచెం stretch marks తక్కువ పడ్డాయి. సో నేను యూజ్ చేసిన లోషన్ వల్ల అది నాకు అలా జరిగింది అని చెప్పి నా ఫ్రెండ్స్ అందరూ ట్రస్ట్ చేసి నన్ను వీడియో చేయమని చెప్పి అడిగారు. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఆ యూజ్ చేసిన క్రీమ్ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పి నేను మీకు చెప్తాను. సో ఈ వీడియో అయితే కంప్లీట్గా ప్రమోషన్స్ కోసం అయితే కాదండి. నేను ఈ వీడియో చేసేది మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. Stretch marks అనేవి అందరికీ కామన్, బట్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ మనం వెంటనే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే వాటిని అవాయిడ్ చేయొచ్చు. నాకైతే డాక్టర్ సజెషన్ ఏంటంటే క్యాల్సాఫ్ట్ ఏఎఫ్ అని చెప్పి ఒక లోషన్ సజెస్ట్ చేశారు నా డాక్టర్. సో నేను అది యూజ్ చేశాను. నాకు మ్యాక్సిమం నాకు stretch marks అనేవి కనిపించవు. కాకపోతే అందరికీ ఉండడం అనేది కామన్, ఎందుకంటే మన టమ్మీ స్ట్రెచ్ అయ్యి మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుంది కాబట్టి. బట్ అవి కనపడకుండా ఉండడానికని చెప్పి క్రీమ్ యూజ్ చేస్తే మీకు కొంచెం దాని నుంచి రిలీఫ్ అనేది ఉంటుంది. ఇదండి లోషన్, చూసారు కదా, క్యాలోసాఫ్ట్ ఏఎఫ్. ఈ లోషన్ ఎలా యూజ్ చేయాలి అంటే, మనం బాత్ చేసిన తర్వాత స్కిన్ అంతా ఇంకా వెట్టగా ఉన్నప్పుడు మొత్తం మన టమ్మీకి ఇది అప్లై చేసి దాన్ని ఏమీ రబ్ చేయడం అనేది కానీ తుడవడం అనేది కానీ ఏమీ చేయకూడదు, అలానే వదిలేయాలి. నార్మల్గా అందరికీ పడే సిజేరియన్ stretch marks కన్నా, సిజేరియన్ అయినా కానీ నార్మల్ డెలివరీ అయినా కానీ stretch marks అనేవి కామన్ కాబట్టి, సో ఆ stretch marks పడకుండా ఈ లోషన్ యూజ్ చేయండి. బెస్ట్ రిజల్ట్ ఉంది. నాకైతే అసలు చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది. Stretch marks అనేవి మ్యాక్సిమం నేను అవాయిడ్ చేయగలిగాను. మీరు యూజ్ చేసి మీరు కూడా బెస్ట్ రిజల్ట్ తీసుకుంటారు, ఈ stretch marks అనేవి అవాయిడ్ చేస్తారు అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.